Deekshit travel channel చూస్తున్న మిత్రులందరికీ శుభాభివందనాలు. అడుగు దండాలవాడు, ఆపద మొక్కులవాడు, ఏడు కొండలవాడు, మూడు నామాలవాడు, కలియుగ ప్రత్యక్ష దైవం, అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు. చుట్టూరా పచ్చని ప్రకృతి మధ్య కొండ గుహలో శయన రూపంలో వెంకటేశ్వరుడుగా స్వయం వ్యక్తంగా వెలిసి తను సేద తీరుతూ భక్తుల కష్టాలను తీరుస్తున్న ప్రపంచంలో ఒకే ఒక శయన వెంకటేశ్వర స్వామి వారి దేవాలయం శ్రీ వెలగొండ వెంకటేశ్వరుడు. ఈ మహిమాన్విత శ్రీ వెంకటేశ్వర స్వామి క్షేత్ర మహిమలను, స్వామి చరిత్రను తెలుసుకొని స్వామివారిని దర్శించి మనం తరిద్దాం. ఈ క్షేత్రం ఖమ్మం జిల్లా ముదిగొండ నుండి వల్లభి వెళ్తున్న మార్గంలో అమ్మపేట అనే గ్రామంలో చుట్టూరా పచ్చని పొలాల మధ్య ఒక చిన్న కొండ గుహలో స్వామివారు స్వయం వ్యక్తంగా వెలిశారు. గ్రామంలోకి ప్రవేశిస్తుంటేనే కొంచెం దూరంలో కొండపై ఆలయం కనిపిస్తుంది. సాధారణంగా కొండ అంటే అనేక బండరాల సముదాయంగా కనిపిస్తుంది. కానీ అందుకు భిన్నంగా పంట పొలాల మధ్య ఎవరో ప్రత్యేకంగా తెచ్చిపెట్టినట్టు ఈ కొండ కనిపిస్తుంది. దూరం నుండి చూస్తే ఏనుగు ఆకారంలో కనిపిస్తుంది. తలభాగంపై ఆలయం ఉన్నట్టుగా కనిపిస్తుంది. చుట్టూ పచ్చని పొలాల మధ్య భారీ బండరాళ్లతో ఈ కొండ ఏర్పడింది. అసలు వ్యూ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉన్నదో. ఎటువైపు చూసినా పచ్చదనమే. అక్కడ మనకు ఒక పెద్ద బండరాయి కనిపిస్తుంది. ఆ బండరాయిని స్వామివారి శిలా విమానం అంటారట. స్వామి దాని మీదే విహరిస్తారట. రాయి మీద రాయి, పెద్ద రాళ్ల మధ్య స్వామివారు ఈ శిఖరం కింద స్వయం వ్యక్తంగా శయన రూపంలో కొలువు తీరి ఉన్నారు. దేశ విదేశీ భక్తులు స్వామివారిని దర్శిస్తూ ఉంటారు. ఎందుకంటే చాలా ప్రకృతి రమణీయంగా ఉంటుంది ఈ ప్రదేశం అంతా కూడా. చుట్టూ పచ్చని పొలాల మధ్య. ఇక్కడికి చేరుకోవాలంటే ఖమ్మం కోదాడ హైవేలో ముదిగొండ నుండి వల్లవీల్లి రోడ్లో ముదిగొండ నుండి పది కిలోమీటర్ల దూరంలో అమ్మపేట వల్లాపురం గ్రామాల మధ్య స్వామివారు ఒక కొండపై స్వయంభూగా వెలిసి ఉన్నారు. ఒక విదేశీ యాత్రికుడు ఈ ఆలయాన్ని దర్శించారు. వారి మాటల్లో వారి అనుభవాన్ని తెలుసుకుందాం.
How do you know about this place?
Uh, because friends told me. Friends told me the temple was here, so I came looking for it.
Okay.
I came to photograph it and also to get aerial pictures as well.
Okay. Where are you from?
I'm from London, England.
London. Okay, London నుంచి అంటున్నాను.
I was looking at the, uh, the little part over there and admiring the great rock structure, because of course the rocks here, they are balanced. It's like any moment they're going to just fall. And then of course you can see the temple sitting right on the top. And I'm looking forward to seeing the view all around the countryside.
Okay.
It's a very nice place. And it's a nice sunny day as well, which really helps.
ఇదే ప్రధాన ప్రవేశం ఆలయంలోకి. స్వామివారిని దర్శించటానికి మెట్ల మార్గం ద్వారానే వెళ్ళాలి. సన్నిధానం వరకు నూట ఎనిమిది మెట్లు ఉంటాయి. మెట్లు ఎక్కుతున్నప్పుడు మనకి అటు ఇటు కావాలనే కట్టినట్టు గోడవలే బండరాళ్ళు ఉండటం విశేషం. ఇలా ఉండటం భగవంతుని లీలా విశేషమే అనిపిస్తుంది. స్వామివారికి మొక్కుకున్న భక్తులు మెట్ల పూజ చేస్తారు. నూట ఎనిమిది మెట్లకు పసుపు కుంకుమ రాసుకుంటూ బొట్టు పెట్టుకుంటూ మెట్టు మెట్టుకు గోవిందా గోవింద అన్న నామస్మరణ చేసుకుంటూ స్వామివారిని సన్నిధానం చేరుకుంటారు. మనకి కుడివైపున స్వామివారి వంటశాల ఉన్నది. ఇక్కడ స్వామివారికి నిత్య నివేదనకు సంబంధించిన ప్రసాదాలు, నైవేద్యాలు తయారు చేస్తారు. ధ్వజస్తంభానికి ప్రదక్షిణ చేసుకుని భక్తులందరూ కూడా స్వామివారి దర్శనానికి వెళ్తారు. వెలగొండ అంటే ప్రకాశించే కొండ, ఆవిర్భవించిన కొండ. కొండతో సహా స్వామి ఇక్కడ వెలిచారు కారణంగా ఈ ప్రదేశాన్ని వెలగొండ అని పిలుస్తున్నారు. వందల సంవత్సరాల క్రితం స్వామివారు ఒక భక్తునికి స్వప్న దర్శనం ద్వారా ఇక్కడ స్వయంభూగా వెలిసినట్టు తెలియజేశారు. ఆనాటి నుండి నేటి వరకు స్వామివారికి నిత్య కైంకరణ విధులు వైఖానస ఆగమం ప్రకారం ముప్పై నాలుగవ తరానికి చెందిన శ్రీ గుంటూరు పద్మనాభం గారు అర్చకత్వ విధులు నిర్వహిస్తున్నారు. ఇది స్వామివారి యాగశాల. పవిత్ర దినాల్లో ఇక్కడ స్వామివారికి యజ్ఞ యాగాదులు నిర్వహిస్తారు. క్షేత్రపాలకుడు శ్రీ ఆంజనేయ స్వామివారిని దర్శించుకుందాం. స్వామివారి దర్శించి కొంచెం మెట్లెక్కగానే మనకి ఎదురుగా అద్దాల మేడ కనిపిస్తుంది. ఇది స్వామివారి అద్దాల మేడ. ఇక్కడ స్వామివారి పౌళింపు సేవని నిర్వహిస్తారు.
స్వామివారిని దర్శించుకోవాలి అంటే రెండు బండరాళ్ళ మధ్య ఇరుకైన సందులో వంగుతూ వెళ్ళి దర్శించుకోవాలి. కొండపై భాగంలో పొడవైన బండరాయి వేదికగా, మరి ఒక రాయి పైకప్పుగా స్వామి మధ్యలో శయనభంగంలో మనకి దర్శనమిస్తారు. కొండనే పట్టుపాన్పుగా బండరాయిని తలగడగా చేసుకొని శ్రీ అలివేలు మంగా పద్మావతి సమేతంగా వైకుంఠం వదిలే భక్తుల కోసమే స్వామివారు ఇక్కడ శయన రూపంలో సేద తీరారు. స్వామి ఆరు అడుగుల పైనే ఉన్న ఈ స్వామివారు మెడలో తులసిమాలతో మనకు సర్వాంగ సుందరంగా దర్శనమిస్తారు. స్వామివారిని మనస్ఫూర్తిగా ధర్మబద్ధమైన కోరికను కోరుకున్న ఇరవై ఒక్క రోజుల్లో స్వామిని నెరవేరుస్తారని భక్తుల యొక్క అచంచల విశ్వాసం. స్వామి రూపం ఎలా ఉంది అంటే, శిరసే వజ్రకిరీటం, వదనే శశివర్ణ ప్రకాశం, పాలే కస్తూరి శ్రీగంధ తిలకం, కర్ణే వజ్రకుండల శోభితం, నాసికాయం సువాసికా పుష్పదళం, నయనే శశిమండల ప్రకాశం, కంఠే సువర్ణ పుష్పమాలాంకృతం, హృదయే శ్రీనివాస మందిరం, కరే కరుణాభయ సాగరం, భుజే శంఖచక్ర గదాధరం, స్కందే సువర్ణ యజ్ఞోపవీత భూషణం, సర్వాంగే స్వర్ణ పీతాంబరధరం, పాదే పరమానందం, రూపం సర్వపాప నివారకం, సర్వం స్వర్ణమయం, నామం పావనం శ్రీ వెంకటేశం శ్రీనివాసం తిరుమలేశం నమామి శ్రీ వెంకటేశం.
అర్చకుడైన గుంటూరు పద్మనాభం నా పేరు. ఈ దేవాలయం యొక్క డెవలప్మెంట్ కోసం కింద నుంచి పైదాకా రేకులకి మా నాయనమ్మ గారు, తాతయ్య గారు, మా అమ్మగారి పేరు మీద నాలుగు లక్షల రూపాయలను వెచ్చించి సొంత ఖర్చులతోటి ఈ రేకులను వేయించడం జరిగింది. దేవాలయాన్ని అభివృద్ధి చేయటం కూడా జరిగింది. రోడ్డు తెలంగాణ గవర్నమెంట్ కింద మాన్య చంద్రకర్ వారి యొక్క పర్యవేక్షణలో వనం జ్వాల నరసింహారావు గారి ద్వారా ఇక దాదాపు కోటి ముప్పై లక్షల రోడ్డు కూడా శాంక్షన్ చేయించడం జరిగింది. ఊరు ఊళ్ళో నుంచి గుట్ట చుట్టూ అక్కడి నుంచి ఈ దేవాలయం అభివృద్ధి చెందుతుంది. సుమారు నాలుగు వేల సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి దేవాలయం ఇది. ఇది దాదాపు మేము అది ఇది ముప్పై ఆరో తరం మేము చేయబట్టి తరతరాలుగా మేము ఈ దేవాలయాన్ని అభివృద్ధి చేసుకుంటూ వస్తున్నాం. దీనికి ఏ విధమైనటువంటి ట్రస్టీలు కానీ, నెంబర్లు కానీ, ట్రస్ట్ బోర్డులు కానీ ఏమి లేవు.
దీనికి మహిమ మహిమ ఏమన్నా
స్వామివారు స్వయం వ్యక్తంగా వెలిసినటువంటి స్వామి స్వామి వెలగొండ వెంకటేశ్వర స్వామి.
పేరు స్వామివారు
ఈ స్వామివారి కింద భాగంలో నాగలోకం ఉంది. ఆ నాగలోకానికి మా తాతలు తండ్రులు వాళ్ళు వెళ్ళి స్వయంగా అర్చన చేసుకుంటూనే వారంతట వాళ్ళు వెళ్ళిపోయి ఆ సర్పాలకి పాలు పోసి వచ్చేటటువంటి వారు. ఆ సమయంలో మా తాతగారు అయినటువంటి రామాచార్యులు గారు ఆ సర్పాలకి పాలు పోసేయటానికి వెళ్ళేటటువంటి సమయంలో రెండు సర్పాలు కూడా సంపర్క సమయంలో వీరు వెళ్ళటం వల్ల రెండు నేత్రాలు కూడా వాడికి పోయినాయి. అయినా కూడా వారు ఆ కళ్ళు కనపడకపోయినా దేవాలయానికి వచ్చి అర్చనలు చేసుకొని యథామామూలుగానే వారి యొక్క కార్యకలాపాన్ని వారు అస్తమించే వరకు కూడా వారి యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తూనే ఉన్నారు. వారు చేశారు. వారి యొక్క పుణ్యఫలం మా నాయనగారిని దత్తు తీసుకొని ఇక్కడికి వారికి మగ సంతానం లేవటం వలన మా నా మా నాయనగారిని శేషాచార్య గారిని దత్తు తీసుకొని వచ్చారు పద్నాలుగో సంవత్సరంలో. మా నాన్నగారు కష్టపడి ఈ దేవాలయాన్ని డెవలప్ చేసి మాకు అప్పచెబితే మేము కూడా ఈ దేవాలయాన్ని డెవలప్ చేసుకుంటూ వస్తున్నాం. భక్తుల సహకారంతో నడుస్తుంది. స్వామివారికి పద్నాలుగు ఎకరాల ఇరవై రెండు కుంటల భూమి ఉన్నది. అంతకు తప్ప ఇతర ఆదాయాలు అయితే ఏం లేవు ఈ దేవాలయానికి. దేవాలయం మాత్రం ఇక్కడ మనం ఏటి కోరిక కోరుకుంటే ఆ కోరిక ఇరవై ఒక్క రోజుల్లో తప్పకుండా నెరవేరుతుంది. స్వామి మహిమాన్వితమైనటువంటి స్వామి. హైదరాబాద్ నుంచి కూడా ఇక్కడికి భక్తులు వస్తారు. ఇక్కడ ప్రతి శనివారం కూడా భక్తులు అధిక సంఖ్యలో రావటం జరుగుతుంది. అన్నదానం కూడా ప్రతి శనివారం అన్నదానం కూడా చేస్తాం. ఇక్కడ ఎంతమంది వచ్చినా కూడా అన్నదానం జరుగుతుంది. ఈ దేవాలయం యొక్క విశిష్టత ఇది. ప్రతి చైత్ర పౌర్ణానికి స్వామివారి యొక్క బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. ఐదు రోజులు కూడా స్వామివారి బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. తర్వాత స్వామివారి యొక్క పర్వదినాల్లో దసరా, దీపావళి, సంక్రాంతి, ముక్కోటి తదితర కార్యక్రమాలన్నీ కూడా జరుగుతాయి. దేవాలయం దర్శించి మనం ఏ కోరిక కోరుకున్నామో ఆ కోరిక తప్పకుండా ఇరవై ఒక్క రోజుల్లో స్వామివారు నెరవేరుస్తారు. ప్రగాఢమైనటువంటి విశ్వాసం మాకు ఆ స్వామి మీద ఉంది. మా
అందరు భక్తులకు ఉంది ఆ విశ్వాసం ఉంది.
అందరు భక్తులకు కూడా ఆ విశ్వాసం ఉంది.
ఎప్పుడు చేసి ఇది చేశారు?
స్వామివారు ప్రతిష్ఠ చేసిన స్వామి ఏం కాదు ఇది, స్వయం వ్యక్తం వెలిసిన స్వామి.
స్వయంభూ.
ఒక ఊళ్ళో కొలిమి అనేది ఉంటుంది. ఆ కొలిమి దగ్గర ఈ బండి ఇరుసుని చరుస్తుంటే ఒక ఆయనకి దిగచెమటలు బట్టి ఆ కాలే కాలేదాన్ని నెత్తిన పెట్టుకొని ఇక్కడికి వచ్చి పైకి వెళ్ళి అక్కడ పడేసి కింద పడిపోయాడు. ఒక పెద్ద వెలుగు వచ్చింది. ఆ వెలుగు వచ్చినప్పుడు దానిలో నుంచి ఫస్ట్ నామము, శంకు, చక్రము, స్వామివారి రూపం రావటం జరిగిందండి. అప్పటి నుంచి స్వామివారు స్వయం వ్యక్తంగా ఇక్కడ వెలిసారనేటటువంటి నానుడి జరిగింది.
అందుకే వెలిగొండ అనే.
వెలుగొండ, అందుకే వెలుగు వచ్చింది కాబట్టి స్వామివారికి వెలగొండ అనేటటువంటి నామధేయం వచ్చింది. తర్వాత స్వామివారికి ఇక్కడికి అమర్నేని నరసింహారావు గారు అనే దంపతులు వచ్చి ఇక్కడ స్వామివారిని దర్శించుకొని, మాకు మగ సంతానం ఉండటం లేదు, మీరు మగ సంతానం ఇచ్చినట్టయితే మీకు ఇంత భూమిని ఇస్తామని చెప్పి వారు మొక్కుకొని వెళ్ళిన తర్వాత ఇరవై ఒక్క రోజులు వారికి సంతానం కలిగింది. అప్పుడు వారు పద్నాలుగు ఎకరాల ఇరవై రెండు కుంటల భూమిని స్వామివారికి వారు రాసి ఇవ్వటం జరిగింది. అప్పటి నుంచి ఆ ద్రవ్యంతో స్వామివారి యొక్క కార్యక్రమాలు, పూజ సుమారు దాదాపు ఐదు వేల సంవత్సరాల పైచిలుకు మాట ఇది.
సుమారు ఎన్ని సంవత్సరాల క్రితం అయి ఉంటుంది ఇది?
ఇప్పుడు ఏం కాదు, పురాతనమైనటువంటి దేవాలయం ఇది.
పురాతన దేవాలయం. ఓకే.
స్వామి చాలా మహిమాన్వితమైనటువంటి స్వామి. ఈ స్వామి మనం ఆ స్వామిని ఒకసారి మనసులో ధ్యానం చేసుకుని ఇక్కడ చూసి మనం ఇంటికి వెళ్ళి పడుకున్నా కూడా మనకి స్వప్నంలోకి వచ్చి స్వామి మనకి ఏం జరిగేది కూడా చెప్తాడు. అంత మహిమాన్వితమైనటువంటి స్వామి ఈ స్వామి. ఈ స్వామిని దర్శించుకుంటాం. పూర్వజన్మ సుకృతం ఉంటేనే జరుగుతుంది, లేకపోతే కుదరదు.
ఓకే.
కాబట్టి స్వామివారిని దర్శించుకోవాల్సిందిగా అందరినీ కోరుతున్నాం.
ఓకే. ఓకే.
స్వామివారి తిరుకల్యాణ మహోత్సవం జరుగుతున్నది. స్వామివారి కళ్యాణ విశేషాలు కూడా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకునికి బ్రహ్మోత్సవం చైత్రశుద్ధ పౌర్ణమి రోజున అంగరంగ వైభవంగా జరుగుతుంది. వెలిగొండ శ్రీ వెంకటేశ్వర స్వామి వారి బ్రహ్మోత్సవాలు ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ పన్నెండవ తేదీ శనివారం రోజున స్వామివారి తిరుకల్యాణ మహోత్సవం జరిగింది. అప్పుడు అమ్మపేట గ్రామమంతా కూడా శోభాయమానంగా విద్యుత్ దీపాలంకరణతో దేదీప్యమానంగా వెలిగిపోతున్నది. స్వామి అమ్మపేటలో స్వయంవ్యక్తంగా వెలిసి శ్రీ వెలగొండ వెంకటేశ్వర స్వామిగా పేరు ప్రఖ్యాతులుగాంచాడు. స్వామివారు ఇక్కడ వెలుగు రూపంలో వెలిసినందున స్వామివారి కళ్యాణం జరిగే ప్రాంతమంతా కూడా రంగురంగు విద్యుత్ దీపాలంకరణతో దేదీప్యమానంగా వెలిసిపోతున్నది.
స్వామివారి కళ్యాణపు వెలుగులే మన జీవితానికి వెలుగు. ఆ ప్రాంతమే స్వామివారి కళ్యాణం జరిగే ప్రాంతం. చుట్టుపక్కల గ్రామాల ప్రజలేగాక సుదూర ప్రాంతాల నుండి భక్తులు స్వామివారి తిరుకళ్యాణం తిలకించటానికి, స్వామివారి అనుగ్రహం పొందటానికి వేలాది మందిగా తరలివచ్చారు. పండితుల వేదమంత్రాలతో ఈ ప్రాంగణమంతా కూడా కళ్యాణ శోభ సంతరించుకున్నది. బ్రహ్మోత్సవం, ఇది బ్రహ్మోత్సవం, బ్రహ్మాండ నాయకునికి బ్రహ్మోత్సవం, తిరుమలేశుని గాంచు దివ్యోత్సవం, తిలకించు వారికి నేత్రోత్సవం. ఇంతమంది భక్తజన సందోహం మధ్య స్వామివారి బ్రహ్మోత్సవాన్ని తిలకించటానికి మన నేత్రాలు కూడా చాలవేమో అనిపిస్తున్నది. హలో వెంకటనాయక అన్నారు శ్రీ స్వామివారిని. కలియుగ ఆరాధ్యదైవం శ్రీ వెంకటేశ్వరుడు. బ్రహ్మాండ పురాణం ప్రకారం వెంకట అంటే పాపాలు నాశనం చేసేవాడు, ఈశ్వర అంటే ప్రభువు. శ్రీ వెంకటేశ్వర అంటే మన పాపాలను నాశనం చేసే దేవుడు. స్కంద పురాణం ప్రకారం మానవులు ఎన్ని కోట్ల జన్మల్లో చేసిన పాపాలైనా అవన్నీ కూడా శ్రీ వెంకటేశ్వర స్వామి దర్శనంతో పటాపంచలైపోతాయట. బాగా రగిలిన నిప్పు కణం క్షణంలో బూడిదైనట్టు శ్రీ వెంకటేశ్వరుని దర్శనంతో మనలోని పాపాలన్నీ కూడా దహించి వేస్తాయట. అంత మహిమాన్వితుడు ఈ కలియుగ శ్రీ వెంకటేశ్వర స్వామి. అలాంటి కలియుగ వరదుని కళ్యాణాన్ని తిలకించడానికి భక్తులంతా ఎంతో ఆనంద ఉత్సాహాలతో తండోపతండాలుగా తరలివచ్చారు. ఈ భక్తజన సమూహంతో ఈ ప్రాంతమంతా కూడా భక్తజన సంద్రమైంది. భక్తులందరూ గుట్టపైకి వెళ్ళి స్వయం వ్యక్తంగా వెలిసిన శ్రీ అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుణ్ణి, కొండల్లో వెలిసిన కోనేటి రాయుణ్ణి, కోటి వరాల దేవుణ్ణి కళ్యాణ శోభ సంతరించుకున్న వేళ స్వయంగా స్వామిని దర్శించి సేవించి మొక్కులు తీర్చుకొని స్వామివారి తీర్థప్రసాదాలు స్వీకరిస్తున్నారు. ఎంతట భాగ్యమో కదా కళ్యాణ శోభతో ఉన్న స్వామివారిని దర్శించటం. స్వామివారిని దర్శించిన ప్రతి ఒక్కరి వదనం తన్మయంతో వెలిగిపోతున్నది. గోవింద గోవింద ఏడుకొండలవాడ వెంకటరమణ అని గోవిందనామ స్మరణతో ఈ వెలగొండ స్వామివారి ఆలయ ప్రాంగణమంతా కూడా మారుమోగుతున్నది.
ప్రసాదించేటువంటి స్వామి అని చెప్పేసి నామం. కొండ అనేటువంటి గిరి, ఆ గిరిలో అనేక ఔషధ గుణాలు కలిగినటువంటి కొండ కాబట్టి ఆ స్వామి వెలగొండ వెంకటేశ్వరుడిగా అందరికీ కూడా దర్శనమిస్తూ ఉన్నాడు. ఎవరైతే స్వామిని భక్తిగా
చతుర్బాహుం గంగసుదరఘమేత శక్తిం చ దండంకరై.
శ్యామం రత్నకిరీటకుండలధరం పీతాంబరాలంకృతం వందే సూత్రవతీ జయా సాచరం వైవస్వదాసామకం.
ఈరోజు అంగరంగ వైభవంగా బ్రహ్మాండ నాయకుడు కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెలిగొండ వెంకటేశ్వరుని కళ్యాణం వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి ఆ ఆపద మొక్కుల వాడి కరుణా కటాక్ష వీక్షణలు మనందరిపై ఉండాలని ఆశిస్తూ లోకా సమస్త సుఖినో భవంతు. ఓం నమో శ్రీ వెంకటేశాయ. మిత్రులారా, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నన్ను ప్రోత్సహించండి. ధన్యవాదములు.